హలో అండి, అందరికి నమస్కారం. నా పేరు భరత్. ఈరోజు మీ అందరి కోసం ఒక మంచి రెండు డూప్లెక్స్ ఇల్లు తీసుకొచ్చాను మీ ముందుకి. ఇది ఎక్కడో కాదు, కోదాడలోని సూర్యాపేట డిస్ట్రిక్ట్, తెలంగాణ స్టేట్ అండి. చూడండి, రెండు కూడా డూప్లెక్స్ ఇల్లులు అండి. నూట ఎనభై ఎనిమిది గజాలు, రెండు కూడా సేమ్ మోడల్ యాస్టీజ్ ప్రింట్ అనమాట. టోటల్ వచ్చేసి ఇది ఫార్టీ ఫీట్ రోడ్ అండి. ఇళ్ళ మధ్యలో ఇల్లులు ఫార్టీ ఫీట్ రోడ్ అండి. చూడండి ఎలా ఉన్న ఇల్లు కూడా అన్నీ కూడా క్లాస్గా ఉన్నాయండి. ఇల్లులు మంచి ఏరియా. ఇది ఫార్టీ ఫీట్ రోడ్ అండి, స్ట్రైట్ రోడ్. ఇది వచ్చేసి మనకి ఇప్పుడు అమ్మకానికి వచ్చాయండి డూప్లెక్స్ ఇల్లు రెండు కూడా నూట ఎనభై ఎనిమిది గజాలు. ఇది ఎనభై లక్షలు చెప్తున్నారండి. రెండు కూడా ఒక్కొక్కటి ఎనభై లక్షలు చెప్తున్నారు. ఒకసారి లోపలికి వెళ్దాము. ఇంటి చుట్టూ గల్లీ వచ్చిందండి. ఇంటి చుట్టూ గల్లీ వచ్చింది. నూట ఎనభై మూడు గజాలు. కార్ పార్కింగ్ వచ్చేసి సిట్ అవుట్లో వస్తుంది. ఒకసారి లోపలికి వెళ్దాము. చూడండి, హాల్ హాల్ వచ్చేసి ఇది. ఇంకొక విషయం ఏంటంటే మీకు లైవ్లో కర్ర కూడా చూపిస్తున్నాను. అన్ని డోర్లు, కిటికీలు, దర్వాజులు అన్నీ టేక్ కర్ర అండి. ప్యూర్ టేక్ కర్ర వాడుతున్నారు. మీకు లైవ్లో చూపిద్దామని చూపిస్తున్నాను వీడియో. చూడండి, డోర్లు చూపిస్తాను ఒకసారి ఎలా ఉందో. మొత్తం టేక్ కర్ర అండి. అన్ని సింగిల్ డోర్లు పెడుతున్నారు. ఇల్లు మాత్రం చాలా బాగుందండి. తక్కువ బడ్జెట్లో డూప్లెక్స్ ఇల్లు ఆడటం అనేది గ్రేట్. ఇక్కడ వచ్చేసి ఎనభై లక్షలు చెప్తున్నారండి డూప్లెక్స్ ఇల్లు. ఓపెన్ కిచెన్ చూడండి ఎలా ఉందో. వాల్కే సీలింగ్ కూడా చాలా సింపుల్గా ఉంది. ఇందాక మీకు చూపించా కదా హాల్లో, చాలా సింపుల్గా ఉంది. ఇదేమో బయట వాష్ ఏరియా అండి, అది కూడా చూపిస్తా ఒకసారి. ఇంకో చూడండి వాష్ ఏరియా. ఇల్లు మాత్రం ఇళ్ళ మధ్యలో ఇల్లు అంటే రెండు ఇల్లు కూడా చాలా బాగుంది. డూప్లెక్స్ ఇల్లు చాలామంది అడుగుతున్నారు ఇప్పుడు డూప్లెక్స్ ఇల్లు అని. అందుకనే ప్రత్యేకంగా ఈ వీడియో తీయడం జరిగింది. ఇంతకుముందు ఒక ఇల్లు తీశాను, సేమ్ అలాగే ఉంటుందండి యాస్టేజ్. ఇదండి మెట్లు లోపలికి పైకి వెళ్ళేది. కింద వచ్చేసి సింగిల్ బెడ్రూమ్ వస్తుంది. Hall, kitchen room and attach bathroom. కింద సీలింగ్ మాత్రం చూడండి సింపుల్గా ఉంది. వీళ్ళు వచ్చేసి అన్నీ కూడా వాస్తుపరంగా అంటే హండ్రెడ్ పర్సెంట్ వాస్తు ప్రకారం కట్టించడం జరిగింది. అన్నీ కూడా హై క్వాలిటీ మెటీరియల్ వాడారండి. ఇల్లు మాత్రం చాలా బాగుంది. డూ డూప్లెక్స్. ఇది మంచాలండి. యాక్చువల్లీ నేను డిజైనింగ్ చేసాయి. యాక్చువల్లీ అది డిజైనింగ్ వర్క్ అండి. అనంతగిరి రోడ్ క్లబ్ దగ్గర మా షాప్ వచ్చేసి Shri Mahalakshmi wood design work shop. Main doors మీద డిజైనింగ్ చేస్తాను. ఒకసారి పైకి వెళ్దాము. కింద వచ్చేసి single bedroom and hall, kitchen room. పైన వచ్చేసి రెండు డబుల్ బెడ్రూమ్లు అండ్ హాల్ వస్తుంది. బయట సిట్అవుట్ వస్తుంది. ఇల్లు మాత్రం చాలా బాగుందండి. చాలా సింపుల్గా నైస్గా చాలా బాగుందండి. మెట్లు చూడండి, గ్రానైట్ ఎలా పెట్టారు మెట్లకి, డిఫరెంట్గా పెట్టారు వీళ్ళు గ్రానైట్. స్టార్టింగ్లో ఉంది. ఇంకా వన్ మంత్ పడుతుందండి కంప్లీట్ అయ్యేసరికి. మనకి వన్ మంత్లో కంప్లీట్ చేసేస్తారు వీళ్ళు. ఇంకొక విషయం ఏంటంటే మన ఛానల్ ఎవరైతే చూస్తున్నారో వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుకుంటున్నానండి. అలాగే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోవాలని కోరుకుంటున్నానండి. బెల్ సింబల్ యాక్టివేట్ చేయటం వల్ల నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రావడం జరుగుతుందండి.
చూడండి, ఇళ్ళ మధ్యలో ఇల్లు అండి. మొత్తం డూప్లెక్స్లు రెండు రెడీగా ఉన్నాయి. ఈ ఎవరు అదృష్టమో చూడండి. మొత్తం వచ్చేసి హై క్లాస్గా వాడుతున్నారు. ఎక్కడ కూడా రాజీ పడట్లేదు. మాత్రం చాలా బాగుందండి ఇల్లు మాత్రం చాలా బాగుంది. బెడ్రూమ్లో కూడా సీలింగ్ చాలా నీట్గా ఉంది. సిట్అవుట్లో చూపిస్తా చూడండి ఒకసారి బయటికి. ఈ మధ్య కొత్తగా వస్తున్నాయండి సీలింగ్కి డిఫరెంట్గా వస్తున్నాయి కదా షీట్స్ అనేది, అది కూడా చూపిస్తాను. ఇది బెడ్రూమ్ అండి, అంటే మూడో బెడ్రూమ్ ఉంటుంది. సెల్ఫ్లు కూడా చాలా ప్రశాంత, అంటే విశాలంగా వచ్చింది ప్లేస్ కూడా చాలా బాగుంది. కానీ నిజంగా అండి చల్లటి వాతావరణం అండి, చాలా బాగుంటుంది. ఎందుకంటే అది మొత్తం పొలాలు ఉన్న ప్లేస్ అనమాట. వాటర్ ఫుల్గా ఉన్నాయండి, వాటర్ మాత్రం ఫుల్గా పడ్డాయి వాటర్ దీంట్లో. Forty feet road, car parking సిట్అవుట్లో పెట్టుకోవచ్చు, బయట కూడా పెట్టుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. చూడండి, కొత్త ఇల్లు స్టార్ట్ అయినాయి, ఇళ్ళ మధ్యలో ఇల్లు అండి, ప్రశాంతం ఏరియా. ఇది వచ్చేసి కోదాడలోని సూర్యాపేట డిస్ట్రిక్ట్, తెలంగాణ స్టేట్ అండి. ఓకే, ఇంకా కొత్తగా ఎవరైతే చూస్తున్నారో వెంటనే సబ్స్క్రైబ్ చేసుకో చేసుకోవాలని కోరుకుంటున్నానండి. అలాగే ఏమైనా మిస్టేక్లు ఉంటే చెప్పండి. అలాగే మీ ఫెమ్ ఫ్రెండ్స్ are ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. అలాగే కొత్తగా ఇల్లు కట్టే వాళ్ళకి కూడా ఈ వీడియో పనికొస్తుందని పెట్టానండి. చూడండి, ఇది ఫార్టీ ఫీట్ రోడ్ అండి, చాలా బాగుంటుంది, పీస్ఫుల్ ఏరియా. ఒకసారి పైకి వెళ్ళొద్దాము, పైన కూడా ఎలా ఉందో చూపిస్తాను. చూడండి, మెట్లకి గ్రానైట్ మాత్రం చాలా బాగుందండి. కలర్ డిఫరెంట్గా ఉంది, కలర్ మాత్రం షైనింగ్ వస్తుంది. ఇంకా పాలిష్ కంప్లీట్ అవ్వలేదు, పాలిష్ అయిన తర్వాత గ్రా చాలా బాగుంటుంది. ఇది సీలింగ్ రూప్ లైట్ పెట్టుకోవచ్చు, బాగుంటుంది. ఇక్కడ ఒకసారి పైకి వెళ్ళొద్దాము. ఇంకా మీకు సంబంధించిన పొలాలు కానీ, స్థలాలు కానీ, ఇల్లులు కానీ అమ్మాలన్నా కానీ కొనాలన్నా కానీ మమ్మల్ని సంప్రదించవచ్చండి. నా కాంటాక్ట్ నెంబర్ ఇక్కడ మెన్షన్ మెన్షన్ చేస్తాను. చూడండి, పిల్లర్ వచ్చేసి హెవీగా కట్టారు, మొత్తం టోటల్గా హెవీగా ఉంది పిల్లరు. మొత్తం ఇల్లు ఇల్లు మధ్యలో ఇల్లు అండి, ప్రశాంతం ఏరియా. డూప్లెక్స్ ఈ మధ్య చాలామంది అడుగుతున్నారండి డూప్లెక్స్. ప్రత్యేకంగా మనోడు చాలామంది అడుగుతున్నారని చెప్తే అన్నకి కట్టడం జరుగుతుంది. వీళ్ళు వచ్చేసి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ అండి రియల్ ఎస్టేట్లో. అంత నైపుణ్యత, అంత నీట్గా కడుతున్నారు, ఎక్కడ కూడా రాజీ పడరు వీళ్ళు. మనం ఫ్యామిలీ అంటే మనం ఓన్గా కట్టుకుంటే ఎలా ఉంటుందో అలా కడుతున్నారండి. సీలింగ్ డిజైన్ మాత్రం సూపర్ ఉంది. ఇల్లు మాత్రం అద్భుతంగా ఉన్నాయి. రెండే రెండు ఇల్లు కట్టారండి. ఇల్లు మాత్రం చాలా బాగుంది. ఎనభై లక్షలు చెప్తున్నారు. నూట ఎనభై ఎనిమిది గజాలు. చూడండి, మొత్తం టేక్ కేర్ అండి. ఎక్కడ కూడా వీళ్ళు తుమ్మ వేప వాడదు, అన్నీ కూడా టేక్ కవర్ వాడుతున్నారు. బెడ్రూమ్స్ కూడా, ప్లస్ మెయిన్ డోర్స్ వచ్చేసి సీలింగ్ చూడండి. ఇక్కడ రూప్ లైట్ పెడితే చాలా బాగుంటుంది. ఇంకా కబోర్డ్స్ అయితే బాగుంటుంది. ఇంకొక విషయం ఏంటంటే మేము కబోర్డ్స్ కూడా చేస్తామండి, ఇంటీరియర్ డిజైన్స్ కూడా చేస్తాము. కావాలని కూడా నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు. ఇంకా మీకు అవి ఎలా అని చెప్తాను. ఒకసారి ఫ్రంట్ లుక్ అనేది వీడియో తీస్తా చూడండి ఎలా ఉందో. ఇల్లు మాత్రం చాలా బాగుంది. సీలింగ్ మాత్రం భలే నీట్గా ఉందండి. చూస్తే మాత్రం హైలైట్గా ఉంది. చూడండి ఎలా ఉందో. బయట నుంచి లుక్ మాత్రం సూపర్గా ఉంది. సిటీ మోడల్ ఉన్నట్టుంది, రెండు సేమ్. Okay, bye.